ఇప్పుడు నేను దానిమ్మ ఆకులను గురించి చెబుతున్నాను. దానిమ్మ ఆకులతో మనకు అనేక ప్రయోజనాలు ఉన్నాయి. ఈ దానిమ్మ ఆకులు కొన్ని తీసుకొని నీటిలో వేసి, ఒక గ్లాస్ నీటిలో వేసి బాగా మరిగించి ఆ నీటిని మనం బాగా పుక్కలిచ్చినచో నోటిలోని దుర్వాసన మొత్తము పోతుంది. అదే కాషాయము మనము ఎంత వేడిగా కావాలి, ఎంత చల్లగా కావాలి, లేదు గోరువెచ్చని కావాలి, అలా తాగినామనుకోండి జీర్ణక్రియ అనేది బాగా మెరుగుపడుతుంది. మెయిన్ వచ్చి దగ్గు నుండి ఉపశమనము కలుగుతుంది. అంటే దగ్గు బాగా పూర్తిగా నయమవుతుందన్నమాట. ఇకపోతే నైట్ టైమ్స్ తాగామనుకోండి బాగా నిద్రపడుతుంది. ఇంకోటి, ఈ ఆకులు కొన్ని తీసుకొని కొబ్బరి నూనె కానీ లేదా నీరు వేసి బాగా నూరాలి. నూరితే అది బాగా ముద్దలాగా తయారవుతుంది. అది మనము నుదిటికి పూసామనుకోండి తలనొప్పి బాగా తగ్గిపోతుంది. ఇకపోతే నువ్వుల నూనె కొన్ని తీసుకొని దాంట్లో కొన్ని అంటే ఒక 150 గ్రాములు అనుకోండి, ఒక గుప్పెడు ఈ దానిమ్మ ఆకులు వేసి బాగా మరిగించి వడగట్టి మనము నిల్వ చేసుకోవాలి. ఆ నూనె ఏం చేయాలంటే మనకు చెవిలో ఇన్ఫెక్షన్స్తో నొప్పితో బాధపడుతుంటాం చూడండి, ఆ నొప్పికి ఇది ఒక 2 చుక్కలు వేసామనుకోండి చెవిలో, ఆ ఇన్ఫెక్షన్ మొత్తము పోతుంది. ఇవి అన్నీ అనుభవాలు చిట్కాలండి.